ప్రేమకి కళ్యాణ్ వీడియో పెట్టి బ్లాక్మెయిల్ చేయడంతో ప్రేమ డల్ అయిపోతుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారుతుంది. వల్లి ప్రేమకు బొకే ఉన్న పార్సిల్ ఇస్తుంది. ప్రేమ తనని తరిమేయడం గుర్తు చేసుకుని ఏదో పెద్ద మ్యాటరే ఉంది కనిపెట్టాలి అని ఆలోచిస్తుంది. ప్రేమ ఆ పార్సల్ ఓపెన్ చేసి అందులో 1 వీక్ అని ఉండడం చూసి షాక్ అయిపోతుంది. అప్పుడే కళ్యాణ్ కాల్ చేస్తే ఇలాంటి బొకేలకు నేను బెదరను అని ప్రేమ అంటే, అవునా, అయితే నీ కంటి మీద కునుకు లేకుండా చేసే ఓ వీడియో పంపిస్తాను చూడు అని పంపిస్తాడు. అది ప్రేమ కళ్యాణ్తో లేచిపోయిన రోజు ఇద్దరూ కలిసి రూంలో ఉన్న వీడియో. అది చూడగానే ప్రేమ చాలా టెన్షన్ అయిపోతుంది. కళ్యాణ్ ప్రేమకు కాల్ చేసి, నువ్వెలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసు, నీకు తెలుసు, కానీ ఒక అమ్మాయి అబ్బాయితో గదిలోకెళ్లి డోర్ వేసుకుంది అంటే ఈ పాడులోకం నమ్ముతుందా? అప్పుడు నీ పెళ్లి సంసారం ఏమవుతుందో ఆలోచించుకో. నీకు వారం టైం ఇస్తున్నా, నీ అంతట నువ్వే నా దగ్గరికి రావాలి. వారం దాటితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో నీ ఊహకే వదిలేస్తున్నా అనంటాడు. రేయ్ అంటూ ప్రేమ ఏడుస్తుంది. ప్రేమ గదిలో అలా కూర్చుని ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకుంటుంది. కళ్యాణ్ ప్రేమను లేపుకెళ్లి గదిలో బంధించి నగలు కొట్టేయడం గుర్తు చేసుకుంటుంది. బాధపడుతూ కూర్చొనుంటుంది. ఇంతలో ధీరజ్ అక్కడికొస్తాడు. ప్రేమను పిలుస్తాడు. ప్రేమ పలకదు. ఏమైంది ప్రేమ, ఎందుకిలా ఉన్నావు అని అడుగుతాడు. ప్రేమకి జ్వరం వచ్చిందేమోనని ఇంట్లో ఉంటే ఇలాగే ఉంటావు, బయటికెళదాం పదా అని గుడికి తీసుకువెళతాడు. స్వామీజీ దగ్గరకు తీసుకువెళతాడు. అయినా కూడా ప్రేమ మాత్రం ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. ధీరజ్ ప్రేమ దగ్గర కూర్చుని, నీలో నువ్వు ఇలా బాధపడడం, మౌనంగా ఉండడం ఇది నువ్వు కాదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే ధైర్యంగా ఉంటావు, తెలివిగా ఎదుర్కొంటావు, వాటిని దాటడానికి యుద్ధమే చేస్తావు. కానీ మొదటిసారి సమస్యకి భయపడుతున్న ప్రేమని చూస్తున్నాను. ఇప్పుడు ఆ సమస్య ఏంటో నాతో చెప్పు, నేను చూసుకుంటాను అనంటాడు. చేతకాని దానిలా నీలో నువ్వు కుమిలిపోవద్దు, కనీసం నువ్వైనా ధైర్యంగా ఎదుర్కో, ఇలా ఓడిపోయిన ప్రేమలా ఉండకు అనంటాడు. ఇటు భద్రావతి ఇంటికి పెళ్లివాళ్లొస్తారు. వేదవతి బయట నుంచి చూస్తుంది. ఇంతలో రామరాజొచ్చి ఏం చూస్తున్నావు బుజ్జమ్మ అని అడుగుతాడు. ఇంటికెవరో కొత్తవాళ్ళొచ్చినట్లున్నారు అని వేదవతి అంటే, మీ భద్రావతి అక్కకి పెళ్లి సంబంధం చూస్తున్నారేమో అనంటాడు. ఊరుకోండి, ఏం జరుగుతుందో అనంటుంది. దానికి పనికిమాలినోడున్నాడు కదా, వాణ్ణి పంపు అంటుంది. ఇంతలో తిరుపతి వస్తాడు. వేదవతి తిరుపతిని పంపిస్తుంది. తిరుపతి వెళ్లి విశ్వకి సంబంధం చూస్తున్నారు అనంటాడు. వేదవతి చాలా మంచి మాట అని హ్యాపీగా ఫీలవుతుంది. ధీరజ్ ఓ చోట కూర్చుని ప్రేమ గురించి ఆలోచిస్తూ బాధగా ఉంటే చందు వచ్చి హగ్ చేసుకుని ధీరజ్కి చాలా thanks చెప్తాడు. ధీరజ్ అన్నతో, నువ్వు చాలా సెన్సిటివ్ రా, చిన్న చిన్న విషయాలకే తట్టుకోలేవు, హ్యాపీగా ఉండు అనంటాడు. చందు తమ్ముడితో, అప్పటికప్పుడు 1,00,000 ఎలా తెచ్చావురా అని అడుగుతాడు. మా ఫ్రెండ్ ఇచ్చాడు అంటాడు ధీరజ్. నర్మదా సాగర్ ఇద్దరూ దేవుడికి దండం పెట్టుకుంటారు. నర్మదా సాగర్తో, ఈ రోజు మన జీవితంలో ముఖ్యమైన రోజు, పరీక్ష బాగా రాయాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని దేవుడి దగ్గర హాల్ టికెట్ పెట్టి ఇస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.